పహల్గాం ఉగ్రదాడి అనంతరం భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు తీవ్రతరమవుతున్నాయి. ఈ నేపథ్యంలో బంగ్లాదేశ్ మాజీ సైనికాధికారి ఫజ్లుర్ రెహమాన్ చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదంగా మారాయి. రెహమాన్ తన ఫేస్బుక్ పోస్ట్లో మాట్లాడుతూ భారతదేశం పాకిస్తాన్పై దాడి చేస్తే బంగ్లాదేశ్ చైనాలతో కలిసి ఈశాన్య భారతదేశంలోని రాష్ట్రాలను ఆక్రమించుకోవాలని తాను పేర్కొన్నారు. అంతేకాదు, చైనాతో ఉమ్మడి సైనిక చర్చలపై చర్చలు ప్రారంభించాల్సిన అవసరం ఉందని తాను అభిప్రాయపడ్డారు. ఈ వ్యాఖ్యలపై తీవ్రంగా స్పందించిన బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వం ఇవి రెహమాన్ వ్యక్తిగత అభిప్రాయాలు మాత్రమే అని, బంగ్లాదేశ్ ప్రభుత్వ విధానాన్ని ఇవి ప్రతిబింబించవని స్పష్టం చేసింది. బంగ్లా విదేశాంగ మంత్రిత్వ శాఖ ఓ ప్రకటనలో బంగ్లాదేశ్ ప్రభుత్వం అన్ని దేశాల సార్వభౌమాధికారం, ప్రాదేశిక సమగ్రత మరియు శాంతియుత సహజీవనానికి కట్టుబడి ఉందని తెలిపింది. గమనించదగ్గ విషయం ఏంటంటే 2009లో జరిగిన బంగ్లాదేశ్ రైఫిల్స్ తిరుగుబాటులో జరిగిన హత్యలను విచారించేందుకు ఏర్పాటైన స్వతంత్ర కమిషన్కు ఫజ్లుర్ రెహమాన్ అధ్యక్షుడిగా 2024 డిసెంబర్లో నియమితులయ్యారు. దీంతో తాత్కాలిక ప్రభుత్వంలో ఆయనకు కీలక భూమికున్నట్టయింది. ఇటీవలే కాలంలో బంగ్లాదేశ్ అగ్ర నాయకత్వం నుంచి కూడా భారత్ వ్యతిరేక వ్యాఖ్యలు వినిపించడం గమనార్హం.
స్వచ్ఛంగా, సహజంగా పోషకాలు నిండిన ఎస్ఆర్కే డైరీ పాలు మరియు పాల పదార్థాలని ఎంచుకుందాం.